శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణి బాసరాపీఠనిలయే సరస్వతీ నమోస్తుతే. గురు బ్రహ్మా గురు విష్ణుః గురుదేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ రామభక్తుడు భక్త రామదాసుగా ప్రసిద్ధికెంగినటువంటి కంచర్ల గోపన్న గారు. భక్తి అనే మాటకు సమానమైన అర్థం భక్త రామదాసే. ఆధ్యాత్మికత అనే పదానికి నిండైన రూపం శ్రీ రామదాసుది. కొండంత దేవుణ్ణి గుండె గుడిలో నిలుపుకోవడమే కాకుండా కోవెల కట్టించినటువంటి మహనీయుడు, పరమ భక్తాగ్రేసరుడు, వాగ్గేయకారుడు అయిన ఈయన అసలు పేరు కంచర్ల గోపన్న. చిన్ననాటి నుండి రామభక్తిని అలవర్చుకొని రామ సంకీర్తన రచించి పాడటం మొదలుపెట్టాడు. గోపన్న తన తల్లిదండ్రులు గతించిన తరువాత విరక్తుడై ఆస్తినంతా దానధర్మాలు చేసి హైదరాబాదు చేరుకున్నాడు. అక్కడ ఉన్నప్పుడు శ్రీరామచంద్రుడు ఒకనాడు స్వప్నంలో కనపడి భద్రాచలంలో అక్కన్న మాదన్నలను దేవాలయం కట్టించమని ఆదేశించాడట. అంతటా గోపన్న తన మేనమామలను అర్థించి భద్రాచలంలో తహసీల్దార్ పదవిని పొందాడు. పదవిలో ఉన్న గోపన్న రైతులను ఆదరాభిమానాలతో చూసుకుంటూ పన్నుల రూపంలో వసూలు చేసిన డబ్బుతో అక్కడ సీతారామాలయాన్ని కట్టించాడు. సమస్త ఆభరణాలు చేయించాడు. గోపన్న భక్తి దాన ధర్మగుణాలు దేశమంతటా వ్యాపించి ఆయన రామదాసుగా ప్రసిద్ధికెక్కాడు. రామదాసు శిస్తు తాలూకు సొమ్ముతో గుడి కట్టించేసరికి తానీషా కోపావేశాలతో జైలు శిక్ష విధించాడు. చెరసాలలో ఉండి బాధలను తట్టుకోలేక రామదాసు రచించి పాడినటువంటి కొన్ని కీర్తనలు కూడా చాలా ప్రచారంలో ఉన్నాయి. అందులో ఒకటి గరుడ గమనరారా నను నీ కరుణ నేలుగోరా, గరుడ గమనరారా నను నీ కరుణ నేలుకోరా. పరమ పురుష ఏ వెరపులేకని మరుగు జోచితిని అరమరసేయక గరుడ గమనరారా. ఇంత పంతమేల భద్రగిరి సవర కృపాల చింతలడచి శ్రీరామదాసుని అంతరంగపతి వైరక్షించు గరుడ గమనరారా. అలాగే నన్ను బ్రోవమని చెప్పవే సీతమ్మ తల్లి, నన్ను బ్రోవమని చెప్పవే. ఆయన చిరకాలంగా ఖైదు జీవితం అనుభవిస్తూ అనేక కష్టాలు సహిస్తూ ఎంతో ఆర్తిగా ఎంతో ధీరంగా సీతారామ స్వామి నే చేసిన నేరములేమి, సీతారామ స్వామి నే చేసిన నేరములేమి అని మళ్ళీ పలుకే బంగారమాయేరా కోదండపాణి పలుకే బంగారమాయేరా, పలుకే బంగారమాయే పిలచిన పలుకవేమి కలలోని నామస్మరణ మరవ చక్కని తండ్రి పలుకే బంగారమాయేరా అనేటి మొదలగు కీర్తనలు మనం ఆలపిస్తూ ఉంటే, వింటూ ఉంటే కన్నీరు కార్చిన హృదయం ద్రవించిపోని మనస్సు ఉంటాయా? శ్రీ రామదాసు ప్రజాకవి, రామనామ కాంతిపుంజాన్ని జగమంతా వెదజల్లినటువంటి మహనీయుడు. వీరి కీర్తనలు జాలి కరుణలతో నిండి ఉంటాయి. లలిత లలితమైన పదాలతో, సామాన్యమైనటువంటి పదజాలంతో, సరళమైన ధాతు శైలిలో వీరి కీర్తనలు మనస్సుకు దగ్గరగా ఉంటాయి. తన జీవితానుభవ సారాన్నంతా వడబోసి, తన హృదయ వేదననంతా కలబోసి సృజించినటువంటి కీర్తనలతో నిండిన మానవతాభావమే ఆయనను గొప్ప వాగ్గేయకారుడిగా నిలబెట్టాయి. ఈ కీర్తనల్లో సంగీతం కన్నా సాహిత్యము భక్తికే ఎక్కువ ప్రాముఖ్యత. వీరి ముద్ర రామదాసు. ప్రతి కీర్తనలోనూ కూడా ఈ ముద్ర ఉంటుంది. సాహిత్యవేత్తలకు, సంగీతజ్ఞులకు, భక్తాగ్రేసరులకు అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి వీరి కీర్తనలు. శ్రీ రామదాసు కేవలము ఆలయ నిర్మాణం చేసి వదిలివేయలేదు. భావితరాలను దృష్టిలో ఉంచుకుని భద్రాచల కోవెలలో జరిగే పూజా విధానాలకు రూపకల్పన చేశారు. శ్రీరామనవమికి సీతారాములకు జరిగే కళ్యాణోత్సవం లోకమంతటికీ ఆదర్శంగా మారిందంటే అది శ్రీ రామదాసు తీసుకున్న నిర్ణయం వల్లనే సాధ్యపడిందన్నది నిజం.
భద్రాద్రి పేరు తెలిస్తే సీతారాములతో పాటు శ్రీ రామదాసు కూడా గుర్తుకు రావడం తథ్యం. వీరి కీర్తనలు మహాకావ్యాల్లో కూడా సాధించలేని ప్రయోజనాలను సమకూర్చాయి. స్వస్తి.